Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలకు సంబంధించిన monthly current affairs డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన కొల్లేరు సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Andhra Pradesh. National Green Tribunal Kolleru చిత్తడి నేలలో ఆరు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను కొనసాగించకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిరోధించింది. కొల్లేరు సరస్సు ఈశాన్య ఆంధ్రప్రదేశ్లో పెద్ద లోతులేని మంచినీటి సరస్సు. ఇది ఏలూరు సమీపంలో కృష్ణా మరియు గోదావరి డెల్టాల మధ్య ఉంది. ఇది ఆసియాలో అతిపెద్ద నిస్సార మంచినీటి సరస్సు. ఇది మూడు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్లు. ఇది వరద బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా పనిచేస్తుంది మరియు ఉప్పుటేరు నది ద్వారా బంగాళాఖాతంతో కలుస్తుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వన్యప్రాణుల అభయారణ్యంగా మరియు రెండు వేల రెండులో రామ్సార్ సైట్గా ప్రకటించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ద్వేషపూరిత నేరాలను నిరోధించేందుకు కఠినమైన చట్టాలను ఏ దేశం ఆమోదించింది? Correct answer Australia. Australia ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున కఠినమైన ద్వేషపూరిత నేరాల చట్టాలను ఆమోదించింది. తప్పనిసరిగా కనీస శిక్షలను ప్రవేశపెట్టింది. నాజీ సెల్యూట్ సెల్యులేట్ వంటి చిన్న ద్వేషపూరిత నేరాలకు పన్నెండు నెలల నుండి తీవ్రవాద నేరాలకు ఆరు సంవత్సరాల వరకు శిక్షలు ఉంటాయి. చట్టము జాతి, మతం, జాతీయత, లింగము మరియు ఇతర గుర్తింపుల ఆధారంగా బెదిరింపులు లేదా హింసను నేరంగా పరిగణిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రాష్ట్రాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ద్వారా నాణ్యమైన ఉన్నత విద్యను విస్తరించడం అనే పేరుతో పాలసీ నివేదికను ఏ సంస్థ ప్రారంభించింది? Correct answer NITI Aayog. NITI Aayog రాష్ట్రాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ద్వారా నాణ్యమైన ఉన్నత విద్యను విస్తరించడం పేరుతో విధాన నివేదికను విడుదల చేసింది. ఇది గత దశాబ్దంలో నాణ్యత, నిధులు, పాలన మరియు ఉపాధికి సంబంధించిన పరిమాణాత్మక విశ్లేషణను అందిస్తుంది. భారతదేశంలోని ఎనభై శాతం ఉన్నత విద్య ఎస్పియులలో జరుగుతుంది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి సంస్కరణలు కీలకం. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై ఐదు నాటికి తొమ్మిది కోట్ల మంది విద్యార్థులు ఉన్నత విద్య నమోదును రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. నివేదికలో ఎనభై విధాన సిఫార్సులు మరియు నూట ఇరవై ఐదు పనితీరు సూచికలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. రాజస్థాన్లోని ఏ సరస్సుకి వరుణ్ సాగర్ సరస్సుగా పేరు పెట్టారు? Correct answer పోయ్ సాగర్ సరస్సు. అజ్మీర్ మున్సిపల్ కార్పొరేషన్ పోయ్ సాగర్ సరస్సును వరుణ్ సాగర్ అని మరియు King Edward Memorial Maharshi Dayanand Memorial విశ్రాంతి గుహ గృహ అని పేరు మార్చింది. రాజస్థాన్లోని పోయ్ సాగర్ సరస్సు పద్దెనిమిది వందల తొంభై రెండులో ఇంగ్లీష్ ఇంజనీర్ పోయ్ కరువు నివారణ ప్రాజెక్టుగా నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు బిసల్పూర్ ఆనకట్ట నిర్మించకముందు ఇది అజ్మీర్కు ప్రధాన తాగునీటి వనరు. ఈ సరస్సు నిర్లక్ష్యం చేయబడినప్పటికీ సమీప ప్రాంతాలకు నీటిని సరఫరా చేయడానికి గత సంవత్సరం పునరుద్ధరించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఒంగోలు పశువులు భారతదేశంలోని ఏ ప్రా ఏ రాష్ట్రానికి చెందినవి? Correct answer Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాకు చెందిన ఒంగోలు జాతి పశువులు భారతదేశంలోని నిర్లక్ష్యం చేయబడినప్పటికీ విదేశాలలో చాలా విలువైనవి. వయాటీనా నైన్టీన్ ఒంగోలు ఆవు బ్రెజిల్లో నాలుగు పాయింట్ ఎనిమిది రెండు మిలియన్లకు విక్రయించి ప్రకా ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇది అత్యంత ఖరీదైన ఆవుగా నిలిచింది. ఇది విలువలలో జపాన్ వాగ్యు మరియు భారతదేశంలోని బ్రాహ్మణ జాతులను అధిగమించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. పాఠశాల పిల్లలకు ప్రమాద బీమా కల్పించేందుకు శిక్షా సంజీవని బీమా యోజనను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Correct answer Rajasthan. పాఠశాల విద్యార్థులకు ప్రమాద బీమా కల్పించేందుకు రాజస్థాన్ ప్రభుత్వము శిక్షా సంజీవని బీమా యోజనను ప్రారంభించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు మరియు తల్లిదండ్రులకు ఒక లక్ష నుండి ఒకటి పాయింట్ మూడు లక్షల వరకు వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజీని అందిస్తుంది. ప్రారంభంలో ఈ పథకం ఉదయపూర్ డివిజన్లోని పాఠశాలను వర్తిస్తుంది. రాష్ట్ర విద్య మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి మదన్ దిలావార్ ఈ పథకాన్ని ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఉదయపూర్లోని రెసిడెన్సీ స్కూల్లో ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము ఇప్పుడు భారతదేశంలో అత్యధిక రాబందుల జనాభాకు నిలయంగా మారింది? Correct answer Madhya Pradesh. Madhya Pradesh భారతదేశంలో అత్యధిక రాబందుల జనాభా కలిగిన రాష్ట్రంగా అవతరించింది. ఇది వన్యప్రాణుల సంరక్షణలో ప్రధాన విజయాన్ని సూచించింది. రెండు వేల ఇరవై ఐదు రాబందుల జనాభా లెక్క మొదటి దశ ప్రకారం రాష్ట్రంలో రాబందుల జనాభా పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి చేరుకుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో పదివేల ఎనిమిది వందల నలభై ఐదు మరియు రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు నుండి గణనీయమైన పెరుగుదల. ఈ స్థిరమైన పెరుగుదల సంవత్సరాలుగా అమలు చేయబడిన పరిరక్షణ చర్యల ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది. రెండు వేల పదహారులో ప్రారంభమైన రాబందుల జనాభా గణన జనాభా ధోరణులను ట్రాక్ చేయడంలో మరియు ముఖ్యమైన స్కావెంజర్ల మనుగడను నిర్ధారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. రాకెట్ భాగాల కోసం భారతదేశంలో అతిపెద్ద మెటల్ త్రీ డి ప్రింటింగ్ యంత్రాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Correct answer I I T Hyderabad. D R D O మరియు ఐఐటి హైదరాబాద్ రాకెట్ భాగాల కోసం భారతదేశంలో అతిపెద్ద మెటల్ త్రీ డి ప్రింటింగ్ యంత్రాన్ని ఆవిష్కరించాయి. దీనిని ఐఐటి హైదరాబాద్లోని D R D O industry academia centre of ఎక్సలెన్స్లో అభివృద్ధి చేశారు. ఈ యంత్రం సంకలిత తయారీ కోసం పౌడర్ ఆధారిత డైరెక్ట్ ఎనర్జీ డిపాజిషనేషన్ సారీ అండి డిపాజిషన్ టెక్నాలజీ ఉపయోగిస్తారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద మెటల్ త్రీ డి ప్రింటింగ్లో ఒకటిగా నిలిచింది. ఈ వ్యవస్థ థర్మల్ బ్యాలెన్సింగ్ మరియు వేగం కోసం డ్యూయల్ హెడ్లను కలిగి ఉంది. భారతదేశంలో పెద్ద ఎత్తున సంకలిత తయారీని ముందుకు తీసుకెళ్లే ఒక మీటర్ ఎత్తు భాగం యొక్క విజయవంతమైన తయారీతో కీలకమైన మైలురాయి సాధించడమైనది. నెక్స్ట్ వన్ చూద్దాం. China Belt and Road Initiative నుండి వైదొలిగిన మొదటి లాటిన్ అమెరికా దేశం ఏది? Correct answer Panama. America ఒత్తిడితో Panama China Belt and Road Initiative నుండి అధికారికంగా వైదొలిగింది. బీజింగ్లోని పనామా రాయబారి కార్యాలయం తన నిర్ణయాన్ని తొంభై రోజుల నోటీస్ ఇచ్చింది. అధ్యక్షుడు జోస్ రౌలీ ములినో పనామా కాలువ గురించి అమెరికా వాదనలను తిరస్కరించారు, వాటిని సహించరానిది అని అన్నారు. పనామా యుఎస్ ప్రభుత్వ నౌకలకు ఉచిత ప్రయాణానికి అంగీకరించిందని యుఎస్ ఆరోపించింది. కానీ పనామా కెనాల్ అథారిటీకి ఎటువంటి సుంకాల మార్పులను తిరస్కరించింది. ట్రంప్ మరియు యుఎస్ అధికారులు కాలువలో చైనా పెట్టుబడులపై ఆందోళన వ్యక్తం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే విశ్వమిత్ర నది ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Gujarat. గుజరాత్లోని వడోదరలోని విశ్వామిత్రి నదిలో రెండు రోజుల మొసళ్ళ గణన ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున ముగిసింది. విశ్వామిత్రి నది పంచమహల్ జిల్లాలోని పావగఢ్లో ఉద్భవించి కంబాట్ గల్ఫ్లోకి రెండు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. మునుగు మురుగునీరు మరియు పారిశ్రామిక కాలుష్యం ఉన్నప్పటికీ నది పెద్ద సంఖ్యలో మగ్గర్ మొసళ్ళ జనాభాకు మద్దతు ఇస్తుంది. విశ్వామిత్ర ఒడ్డున వెయ్యి బీసీ నాటి చారిత్రక స్థావరాలు ఉన్నాయి. ఈ నదికి మూడు ప్రధాన ఉపనదులు ఉన్నాయి: దాదర్, కాన్పూర్ మరియు జంబువా. విశ్వామిత్రిలోని మొసళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై రెండు వన్యప్రాణుల సంరక్షణ చట్టంలోని షెడ్యూల్ ఒకటి కింద చట్టబద్ధంగా రక్షించబడ్డాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.